వచ్చే కృష్ణాష్టమి పండుగకు విశ్వ హిందూ పరిషత్ ఏర్పడి అరవై సంవత్సరాల నుండి అరవై ఒకటో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ కావలి జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగిందని కావలి జిల్లా కార్యదర్శి ఇంటూరు రమణయ్య పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం విశ్వ హిందూ పరిషత్ కావలి జిల్లా కార్యవర్గ సమావేశం ముసునూరు ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఇంటూరు రమణయ్య మాట్లాడుతూ మహిళలు క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి సందర్భంగా ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వివరించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈ సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ కావలి జిల్లా అధ్యక్షుడు కొండప్పనాయుడు, సహాయ కార్యదర్శులు లోకేష్ రెడ్డి, నరసింహరావుతో పాటు పలువురు కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది.
అంటే మన యొక్క వాళ్ళు ఎక్కడో దేశ సమస్యలు వాళ్ళకుండయి, ఆ సమస్యల మీద చూసుకోవాలి. కానీ కేవలం హిందువుల మీద దాడులు చేయడము, హిందువుల ఆస్తుల మీద ధ్వంసం చేయడం అనేది చాలా అన్యాయం. మనిషిని మనిషి చంపుకుంటా పోతే అసలు మానవ జాతి లేకపోతే భూమి మీద ఏముంటది? మనిషిని మనిషిని చంపుకుంటా పోతున్నారు, అది చాలా తప్పు. అలాంటి వాళ్ళని ఎవరైనా సరే, ఏ మతమైనా ఏ కులమైనా కానీ ఉపేక్షించకూడదు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి. అది రాజకీయంగా చూసుకోవాలి. కానీ కేవలము హిందువుల మీద, హిందూ ఆస్తుల మీద, హిందూ మహిళల మీద దా దాడులు చేయడం అనేది చాలా తప్పు. ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క తప్పుని విశ్వ హిందూ పరిషత్ కావలి జిల్లా తరఫున మేము ఖండిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ యొక్క అన్యాయాన్ని ప్రభుత్వం వారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క చర్య తీసుకొని మన యొక్క హిందువుల్ని కాపాడవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.